శాంటా గారి దగ్గర స్పార్కిల్ అనే చిన్న రెయిన్డీర్ ఉండేది. అది మిగతా రెయిన్డీర్ల కంటే చాలా చిన్నది. స్పార్కిల్కి ఒక విషయంలో చాలా సిగ్గుగా అనిపించేది. అది ఏమిటంటే దాని ముక్కే. అది వేగంగా ఎగిరితే దాని ముక్కు వెలుగుతూ ఉండేది, సూర్యుడిలా మెరిసేది. మిగతా రెయిన్డీర్ల ముక్కులు పింకు లేదా నలుపు రంగులో ఉండేవి. అందుకే ఎప్పుడూ స్పార్కిల్ తన ముక్కును దాచుకునేది. మిగతా వారితో కలిసేది కాదు, ఒంటరిగా ఉండేది. ఆ రోజు క్రిస్మస్ ఈవ్. శాంటా గారు పిల్లల గురించి బహుమతులు ఆనందంగా సంచిలో పెడుతున్నారు. బయలుదేరే సమయానికి అప్పుడే అకస్మాత్తుగా దట్టమైన పొగమంచు కమ్మింది. ఈరా అనే రైన్డీర్ ప్రయత్నించింది, కానీ పొగమంచు ఎక్కువగా ఉంది. అయ్యో, ఇలా ఉంటే ఇళ్లదారులు ఎలా కనిపిస్తాయి మరియు క్రిస్మస్ ఈవ్ ఎలా జరిపించాలి అని శాంటా చాలా బాధపడ్డారు. స్పార్కిల్ తలుపు దగ్గర నిలబడి ఇదంతా గమనిస్తుంది. శాంటాక్లాస్ బాధపడ్డం చూసి స్పార్కిల్ లోతైన శ్వాస తీసుకుని అందరి ముందుకు వచ్చి తన ముక్కు వెలుగును చూపించింది. ఆ వెలుగు పొగమంచు చీల్చుకుంటూ వెలిగింది. ఇది అద్భుతం అని శాంటా ఆనందంగా అన్నారు. స్పార్కిల్, నీ వెలుగు మనకు దారి చూపుతుంది. ఈరోజు నువ్వే ముందుండి నడిపించాలి అని శాంటా అన్నారు. స్పార్కిల్ ముందుండి వెలుగు చూపించింది. క్రిస్మస్ ఈవ్ ఎలాంటి ఆటంకం లేకుండా జరిగింది. అప్పుడు స్పార్కిల్కి అర్థమైంది, మన ప్రత్యేకతే మన గొప్ప శక్తి అని.